Hello అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? Happy Tuesday. నేనైతే ఈరోజు సాంబార్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ తాలింపు అయితే పెట్టాను సాంబార్లోకి. సాంబార్ ములక్కాయ సాంబారు, క్యారెట్, ములక్కాయ, టమాటా, బెండకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మరసం. నిమ్మరసంతో చేస్తున్నాను, చింతపండు వేయకుండా. ఫస్ట్ అయితే ములక్కాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. క్యారెట్ కూడా వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను, ఆనియన్స్, బెండకాయ. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకున్నాం. ఇదైతే మునగాకు, కారం, కరివేపాకు పొడి టూ స్పూన్స్ వేసుకున్నాం. మునగాకు కరివేపాకుతో పొడి చేసాం. కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేస్తే ముక్కకి చక్కగా ఉప్పు పట్టిద్ది ములక్కాయ ముక్కకి. తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాం. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు టమాటా కూడా వేసుకున్నాం. టమాటా ఫస్ట్ వేస్తే ములక్కాయ ముక్క మెత్తబడదు. ములక్కాయ ముక్క కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. కందిపప్పునైతే ఫస్ట్ చక్కగా డ్రై రోస్ట్ చేయాలి. డ్రై రోస్ట్ చేయటం వల్ల కందిపప్పు గ్యాస్ రాదు. అది వేయించుకొని తింటే బాగుంటుంది, గ్యాస్ అనేది ఉండదు. పప్పు ఉడికిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. సాంబార్ కూడా చిక్కదనం వచ్చింది ఇలా మిక్సీ పట్టేసుకుంటే పప్పుని. ఇలా వాటర్ వేసి మెత్తగా ఇలా కలిపేసుకోవాలి పప్పుని. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఇలా చేయటం వల్ల చిక్కదనం వస్తుంది బాగా. ముక్కలన్నీ అయితే ఇలా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ములక్కాయ సాంబార్ అంటే మీకు ఎంతమందికి ఇష్టం? చాలా బాగుంటుంది కదా. ఇదైతే ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాం. పప్పు మిక్సీ పట్టుకోవటం వల్ల చిక్కదనం వస్తుంది బాగా. ఇలా పట్టేసుకుందాం మొత్తం. ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం. కారం అయితే తర్వాత వేసుకుందాం.